గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. గణపతి నవరాత్రుల తదనంతరం నుంచి కూడా జరిగేటువంటి రోజుల్ని, పదిహేను రోజుల్ని కూడా మహాలయ పక్షాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఏమిటి, దీన్ని ఎవరు ఆచరించాలి, ఆచరిస్తే జరిగేటువంటి ఫలితం ఏమిటి, అసలు మహాలయ పక్షాల్లో తర్పణలు వదలకపోతే జరిగేటువంటి దోషం ఏమిటి, ఎవరు ఈ మహాలయ పక్షాల్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మహాలయ పక్షాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి, అడిగింది లేదు అనకుండా ఇచ్చేటువంటి కర్ణుడు కాలం చేసిన తదనంతరం యమధర్మరాజు అతనికి అన్ని ఏర్పాట్లు చేసి భోజనాది దప్పిక తీర్చుకోవడానికి నీళ్లు మాత్రం ఇవ్వలేదట. ఇవ్వకపోవడంతో ఇదేమిటిది, అన్నీ ఉన్నాయి కానీ రిపీట్, ఇదేమిటిది అన్నీ ఉన్నాయి కానీ నీరు ఆహారము లేదు అని అడగ్గా అన్ని దానాలు చేశారు కానీ అన్నదానం అనేటువంటిది ఆచరించలేదు అని చెప్పడంతో భూలోకానికి వచ్చి అన్న దాన సత్రములు దప్పికి తీర్చుకోవడానికి చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఆ పుణ్యకృతులు పూర్తి చేసి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎవరైతే మన పూర్వీకులు కాలం చేసినటువంటి తిథి తెలియకపోతే ఈ మహాలయ పక్షాల్లో మనం తర్పణలు వదలడం వల్ల పితృదేవతామూర్తులకి పైన ఉన్నటువంటి పెద్దవారికి కూడా నీరునిచ్చేటువంటి అవకాశం కర్ణుడు మనకి కలగజేసినటువంటి మహద్భాగ్యంగా చెప్పుకుంటారు. కర్ణుడి యొక్క అనుగ్రహంతో ఈ మహాలయ పక్షాల్లో ఎవరన్నా సరే కాలం చేసిన తిథి తెలియక వారికి చేయవలసినటువంటి శ్రాద్ధ కర్మలు సరిగ్గా చేయకపోయినా ఈ పదిహేను రోజుల్లో వారి పేరు చెప్పుకుని తిలాలు అంటే నువ్వులు, నల్ల నువ్వులండి, గుర్తుపెట్టుకోండి, తెల్ల నువ్వులు పనికిరావు, నల్ల నువ్వులు మాత్రమే బొటన వేలు నీళ్ళల్లో ముంచి నువ్వుల్లో ముంచి పడమరలగా విడిచిపెట్టమని శాస్త్రం చెప్తుంది. ఈ విధంగా ఈ యొక్క గోరు అంచున నీళ్లు పోసుకున్నట్లయితే దారగా వచ్చి తిలాల మీద నుంచి కిందకి నీళ్లు పడుతూ ఉంటాయి. ఆ సందర్భంలో మాత్రమే మన యొక్క పూర్వీకుల ఆత్మ ఆ నీటిని స్వీకరిస్తుందని శాస్త్రపరంగా తెలియజేయడం జరుగుతుంది. ఎవరికన్నా మన యొక్క పూర్వీకులు కష్టపడి మన తల్లిదండ్రులు కానీ మనల్ని పెంచి పోషించి ఒక స్థాయిలోకి మనకి రావడానికి కావలసినటువంటి అన్ని సౌకర్యాలను కలగజేస్తూ ఉంటారు. అటువంటి పెద్దవాళ్ళకి సంవత్సరంలో ఒక్క రోజన్నా సరే వారి చనిపోయినటువంటి రోజున వారి పేరు మీద ఓ పది మందికి అన్నదానం కానీ, లేదా వస్త్రదానం కానీ, లేదా వారి పేరు చెప్పుకుని ఏదన్నా ఒక దానాన్ని కానీ చేయమని చెప్తారు. అలా చేయలేనటువంటి పక్షంలో నల్లేరు ముళ్ళుతో నరంలో గుచ్చుకు చచ్చిపోవయ్యా అని చెప్పి మనుధర్మశాస్త్రంలో రాయడం జరిగింది. కాబట్టి ఎవరికన్నా సరే మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారో వారి రుణాన్ని తీర్చుకునేటువంటి అద్భుత అవకాశం ఈ మాలయ పక్షాలే. ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు అమావాస్య. ఈ అమావాస్య పితృదేవతలకి మనం రుణం తీర్చుకునేటువంటి మహత్తవకాశం కలిగేటువంటి రోజు. ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల మధ్య వ్యవధి దుర్ముహూర్తంగా చెప్తాం. ఈ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది యాభై ఐదు తర్వాత ఎవరికన్నా సరే పెద్దవాళ్ళకి, పితృలు మాతృలు కాలం చేసినటువంటి వారికి తిలాలు తర్పణలుగా ఇవ్వడం అనేటువంటిది సాంప్రదాయం. ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క ఆశీర్వచనం ఉంటే మీరు ఏ పనిలో ఏ ఆటంకాలు కలుగుతున్నాయో ఆ ఆటంకం పేరు చెప్పుకుని మీ పితృలకి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ తిలాలు పడమరలుగా విడిచిపెట్టండి. ఖచ్చితంగా మీ పనులు అనేటువంటివి దేవీ నవరాత్రులు పూర్తయ్యేసరికి అయిపోతాయి. అందుకొరకే పితృదేవోభవ, మాతృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేటువంటి నానుడు వచ్చింది. మన పూర్వీకులు లేకపోతే, తాతగారు లేకపోతే తండ్రి గారు ఉండరు, తండ్రి గారు లేకపోతే పిల్లవాడు ఉండడు, పిల్లవాడు లేకపోతే వాడి యొక్క పిల్లలు ఉండరు. వంశం అభివృద్ధి చెందాలన్నా, నీకు ఎప్పటి నుంచో పీడిస్తున్న సమస్య తొలగాలన్నా అమ్మవారి పాదాలను ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదే విధంగా పెద్దవాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి. అందులోనూ ఈ మహాలయ పక్షంలో ఇరవై ఒకటి ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్యగా పేరు తెచ్చుకుని బొటన వేలుతో నీళ్ళల్లో ముంచి బొటన వేలుని ఆ నీళ్ళలో ముంచినటువంటి బొటన వేలు నల్లటి నువ్వుల్లో ముంచి పడమర్లగా నీరు పోసుకుని ఒక ధారగా వదిలి తర్పణ అని అంటారు. ఆ విధంగా వారి యొక్క పేర్లు చెప్పుకుని తర్పణ చేయాలి. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు గురువుగారు, వారికి వివాహం కాలేదు, మరి వాళ్ళు తర్పణ చెయ్యొచ్చా అనేటువంటి సందేహం ఉండొచ్చు. ఆడవారు ఉన్నప్పుడు తర్పణలు చేయడానికి శాస్త్ర విరుద్ధం. కాబట్టి అటువంటి వారు స్వయం పాకాన్ని బ్రాహ్మడికి కానీ లేదా బాగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్నం పెట్టి అతను తృప్తిగా భోంచేసే అంతవరకు కూడా ఉండి మీ యొక్క పూర్వీకులకు నమస్కారం చేసుకోండి. ఇక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో, పెద్ద అమ్మాయికి వివాహం అయిందండి, అల్లుడుగా చెయ్యొచ్చా అనేటువంటి సందేహానికి అల్లుడు కొడుకుతో సమానం కాబట్టి ఇంటికి పెద్ద అల్లుడు తను మనస్ఫూర్తిగా నేను చేస్తానండి అంటే కనుక అంతకు మించి మహద్భాగ్యం ఉండదు. పది సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం కంటే ఒక యాగం చేయడం మంచిది. ఒక యాగం చేయడం కంటే ఒక అనాథ శవానికి, అంటే పార్థివ దేహం ఎవరో తెలియనటువంటి పార్థివ దేహానికి అంత్య సంస్కృతులు కానీ, లేకపోతే మన కుటుంబంలో విచ్ఛిన్నమైపోయిన తర్వాత తెలియనటువంటి వారికి మనం తర్పణలు వదలడం కానీ అత్యంత శుభసూచకం. పరమశివుడు అనుగ్రహిస్తూనే మనల్ని రక్షించడానికి, పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మనం పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ తర్పణలు వదలడం. నీకు తెలియని వ్యక్తికే నువ్వు తర్పణ వదులుతున్నావు అంటే నీ వాళ్ళు నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావని పరమశివుడు ఎప్పుడు మన మన ఇంట్లో కొలువు తీరుతూ మన చుట్టూ ఉంటూ మనకు కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆయన కలగజేసేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి మహాలయ పక్షం ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. చక్కగా తొమ్మిది యాభై ఐదు తర్వాత, సమయం కూడా చెప్తున్నాను, తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు ఆదివారం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత మీరు తర్పణలు విడిచిపెట్టండి. శుభస్య శీఘ్రంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఈశ్వరానుగ్రహం కలుగునుగాక.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఒక్క మేషమనే కాదు, మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఈ నెలలో అయినా సరే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయా లేదా, ఆరోగ్యం కుదుట పడుతుందా, సంతానం కలిగేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది, విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏమన్నా ఉందా, ఆటంకాలు ఏర్పడుతున్నాయా, రాజకీయంలో మీకంటూ ఒక సుస్థిరమైన స్థానం ఏర్పడుతుందా, ధనం అధికంగా ఖర్చు అవుతుందా లేదా, మీరు ఏ విధమైనటువంటి స్థితిగతులు పొందడానికి అవకాశం లభిస్తుంది, ఇక భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఈ అన్ని విషయాల్ని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. అక్టోబర్ నెలలో జరిగేటువంటి ప్రతి రాశి వారికి ఏ దేవతామూర్తిని మనం ఆరాధించాలి, ఎవరిని మనం పూజ చేయాలి, ఏ విధంగా మన యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఏ మంత్రాన్ని ఉచ్చరించుకోవాలి, ఏ రోజు మనం ప్రారంభమైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ద్వాదశ రాశుల వారికి కూడా గోచార రీత్యా చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఈ మూడు కనుక పంపిస్తే జరిగేటువంటి విషయ పరిజ్ఞానం అంతటినీ కూడా మీకు వివరించడం చెప్తాం. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు గురువుగారు, ఎప్పుడో జనించాం అన్నటువంటి వారు మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం, అదేవిధంగా మీ యొక్క ఫోటో, ఆ రెండు కూడా మీరు చెప్పగలిగితే మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి, స్థిరత్వం ఎప్పుడు ఏర్పడుతుంది, స్వగృహాన్ని ఎప్పుడు కొనుగోలు చేయగలుగుతారు, ఎప్పుడు ఆర్థికంగా మీరు నిలబడతారు, ఆరోగ్య సమస్యల నుంచి ఎప్పుడు బయటపడతారు, సంతానం ఎప్పుడు కలుగుతుంది, అసలు జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉందా, దీన్నే కొనసాగిస్తారా, ఇంకెన్ని రోజులు మేము ఈ బాధలు పడాలి, ఈ పూర్తి మీ సమస్య అన్నిటికీ కూడా సమాధానం కింద ఉన్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక మీరు తెలుసుకోవడం అనేటువంటిది ఈజీ అవుతుంది. కేవలము అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి, అది కూడా గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను, దీన్ని గుర్తుపెట్టుకోండి. గోచార రీత్యా మాత్రమే అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. తదుపరి తులారాశి వారు. తులారాశి వారికి ఈ అక్టోబర్ నెలలో కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. పని అయిపోతోంది అన్నటువంటి పనులు ఆగిపోవడం, మనసుకి ఏదో సిక్స్త్ సెన్స్ వల్ల కొన్ని ప్రమాదాలు జరుగుతాయి అని ముందే తెలియడం, అబ్బబ్బే ఈ పని జరిగేటట్లేదులే ఎందుకులే అని అనుకున్న పనులు అవ్వడం, ఈ పని అయిపోతుందని పనులు ఆగిపోవడం, ఇలా గందరగోళ గజిబిజిల్లో ఎక్కువ శాతం నడుస్తూ ఉంటుంది. తులారాశిలో రాజకీయాల్లో ఉన్న వారికి మంచి అవకాశం లభిస్తుంది. క్యాడర్ మిమ్మల్ని గుర్తిస్తుంది. పైగా మీకంటూ ఒక వినూత్నమైనటువంటి మార్క్ ఏర్పరచుకుంటారు. విద్యార్థుల జ్ఞాపక శక్తి తగ్గుతుంది. దీంతో చదువు మెట్ట కాస్త ఆసక్తి తగ్గడం, చదువు ఒకటే ప్రాధాన్యం కాదు అనేటువంటి ఒక విధానానికి మీరు రావడం తులారాశి వారి ఈ నెలలో ఉంటుంటారు. ఇక సంగీత, సాహిత్య, సాంస్కృతిక కార్యక్రమాల్లో ఉన్నటువంటి వారికి కాస్త ఊరట కలుగుతుంది. మంచి మంచి విషయాలు మీరు వినడం, మీరు దేనిలో ప్రావీణ్యత సంపాదించగలరు అని మీ మీద మీకు ఒక నమ్మకం రావడం, కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడం, దీనివల్ల కొత్త అవకాశాలు మీరు పొందుపుచ్చుకోవడం అనేది జరుగుతుంది. ఇక తులారాశిలో వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకున్న వారు పరోక్షంగా చేయండి. అది కూడా ఈ నర్సరీ సంబంధించి కానీ, కోళ్ల పరిశ్రమ సంబంధించి కానీ, లేదా పాల ఉత్పత్తికి సంబంధించి కానీ, శీతల పానీయానికి సంబంధించి కానీ వ్యాపారాలు చేయండి. అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. తులారాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ లేదా స్టాక్ మార్కెట్లో కానీ ధనం పెడదాం అనుకున్న వారు ఈ నెల ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి, నష్టమే ఎక్కువ సూచిస్తోంది. విదేశాలకు వెళ్దాం అనేటువంటి ఆలోచన ఉన్న వారికి మాత్రం కాస్త ఊరట కలుగుతుంది. విలువైన పత్రాల్ని ఒకటికి రెండు సార్లు ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో అవి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చూసుకోండి. సర్నేమ్ కానీ లేకపోతే మీ యొక్క పేరులో ఉన్నటువంటి డిజిగ్నేషన్స్ కానీ ఏవో కొంత ఇబ్బందిదాయకంగా కలుగుతూ ఉంటుంది తులారాశి వారికి. అయితే ఎవరైతే గనక భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతూ కోర్టు సంబంధిత వరకు వెళ్తున్నారో మీ యొక్క సమస్యకి పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ఎడమ అనేటువంటిది పెరుగుతుంది. ఇక చాలు, మనం ఇంకా మనం కొనసాగించలేము అని కఠినమైన నిర్ణయాలు తులారాశి వారు ఈ నెలలో ఖచ్చితంగా తీసేసుకుంటుంటారు. తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి, ఆకస్మికంగా వచ్చేటువంటి ధనం ఏదైతే ఉందో అది ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్య వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ధనపరంగా కొంచెం లాభంగానే ఉందని చెప్పుకోవాలి. అప్పు ఏదైతే తెచ్చుకున్నారో దాన్ని తీర్చేటువంటి మార్గాలు ఎక్కువ కనిపిస్తాయి. అయినా సరే మీరు అరవై శాతం మాత్రమే అప్పు తీరుస్తూ ఉంటారు. అప్పు పుట్టడానికి మాత్రం మీకు ఎనభై శాతం అవకాశం కల్పిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు అడిగిన దాంట్లో ఎనభై శాతం అప్పు మాత్రం మీకు పుట్టేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. స్త్రీల విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. ఎవరైతే ఇబ్బందులు పడుతూ సంతానం కలగాలి, ఎప్పటి నుంచో కలగడం లేదు అనేటువంటి వారికి మాత్రం ఈ నెలలో అంత యోగదాయకంగా లేదు. ఈ నెల కూడా నిరాశగానే చెప్పచ్చు. ఇక బంగారు విషయంలో, కొనుగోలు విషయంలో కాస్త బంగారాన్ని కొనడం సరే, ఈ నెల ఎట్టి పరిస్థితుల్లో ఏదన్నా ఒక కొత్త వస్తువు నేను ఇంట్లోకి తెచ్చుకోవాలి అని ఒక దృఢ నిర్ణయంతో ఉండడం తులారాశి వారికి సంభవిస్తూ ఉంటుంది. స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఇబ్బందులు కలగజేయరు. అలాగని చెప్పి కొత్త స్థిరాస్తులు కొనేటువంటి అవకాశం కూడా చాలా తక్కువగా లభిస్తూ ఉంటుంది. ఇక తులారాశి వారు ఆరోగ్య విషయానికి వస్తే చేతి నరాలు కానీ ఎముకలకు సంబంధించి కానీ ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ప్రమాదం ఎక్కువ జరిగేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. ఎడమవైపు కానీ కుడివైపు కానీ ఈ ముఖం దగ్గర ఉన్నటువంటి ఎముకల దగ్గర కాస్త ఇబ్బందులు పడడం, ముఖంలో ఏదన్నా ఒక భాగానికి సంబంధించి సర్జరీ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి తులారాశి వారికి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయడం అనేటువంటిది మంచిది. ఇక తులారాశి వారు మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీ గోచార రీత్యా మాత్రం మీ యొక్క ఫలితాలు ఈ ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఏమి చేయాలి అనేది మీకు వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. గోచార రీత్యా తులారాశి వారు అక్టోబర్ నెలలో ప్రతినిత్యము కూడా నువ్వుల నూనెతో నల్లటి వస్తువు నల్లటి ఒత్తు వేసి ఈశ్వరుడు అమ్మవారు వీరిరువురు అంటే కేదారేశ్వర ప్రతిమ వద్ద నల్లటి ఒత్తుతో దీపారాధన గావించి ఏదన్నా శివాలయంలో ఐదు చండీ ప్రదక్షిణలు చేసుకుని ఒక బిల్వాన్ని నందీశ్వరుడు కొమ్ముల మధ్య పెట్టి మీ మనసులో కోరిక చెప్పుకోండి. ఓం శ్రీం రుం రుద్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని యాభై నాలుగు సార్లు పఠించండి. భస్మాన్ని అడ్డంగా ధరించి మధ్య భాగంలో వృత్తాకారంగా కుంకుమను ధరించండి. శుభస్య శీఘ్రంగా మీ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి.